హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి మన బస్సులు మ్యారేజ్ ట్రిప్కి వెళ్తున్నాయని చెప్పి. సో మ్యారేజ్ ట్రిప్కి వెళ్ళొచ్చాయి. మనం వీడియోలో తీసాం కదా. సో వాళ్ళు ఎక్స్పెరిమెంట్ చేశారనమాట. ఏంటంటే ఎమర్జెన్సీ డోర్స్ ఎలా ఓపెన్ చేయాలి, ఏదైనా జరిగితే ఏం చేయాలి అని చెప్పి. సో వీళ్ళు లైవ్లో చేశారనమాట. ఏదైనా జరిగితే ఎమర్జెన్సీ డోర్ ఎలా ఓపెన్ చేయాలని చెప్పి వాళ్ళు ఓపెన్ చేసి చేశారు. సో అది గాలికి మధ్యలోనే అటు కొట్టుకొని వెళ్ళిపోయింది. అది పైన రూఫ్కుంటుంది కదా, సో అది వాళ్ళు ఓపెన్ చేసి చూశారు. ఇది ఇలా బెడ్స్ అంతా చాలా డర్టీ అయిపోయినాయి. ఈ రూఫ్ ఇది ఎగిరిపోయింది. సో అది మనం మళ్ళీ చేతి నుండి వాళ్ళు చేపిస్తామన్నారు, బట్ చూడాలి. ఈ లైవ్లో ఏదైనా చెప్పాలన్నా పెద్ద సమస్య. అన్నీ వాళ్ళు కూడా ఎక్స్పెరిమెంట్లు చేసేస్తారు. సో ఆ తరువాత ఎమర్జెన్సీ అవుతున్నప్పుడు చేసేది వేరు, మామూలుగా చేసేది వేరు కదా అండి. ఎటు చూసినా నష్టపోవాలన్నా భయపడాలన్నా బస్ ఓనరే అవుతుంది. సో బెడ్స్ చాలా అంటే చాలా డర్టీగా అయిపోయినాయి. సో అండి అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నెక్స్ట్ వీడియోతో మేము ముందుంటాను, ఇంకా మరిన్ని చెప్తాను, చేస్తాను కూడా. బాయ్ అండి.